SwadharmaIAS అకాడమీకి విద్యార్థులందరికీ స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం భారత రాజకీయ వ్యవస్థలో ఒక అత్యంత కీలకమైన అంశం గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం.
అవును, తరచుగా వివాదాస్పదమయ్యే అంశం కూడా అదే, అత్యవసర నిబంధనలు లేదా EmergencyProvisions.
UPSC prelims ఇంకా మెయిన్స్ రెండింటిలోనూ ఇది చాలా ముఖ్యమైనది. పూర్తి కాన్సెప్చువల్ క్లారిటీ కోసం చివరి వరకు చూడండి.
అలాగే SwadharmaIAS అకాడమీకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
సరే, ఇక విషయంలోకి వెళ్దాం. అసలు ఈ అత్యవసర నిబంధనలు ఎందుకు? సాధారణంగా మనది ఒక సమాఖ్య వ్యవస్థ కదా?
సరిగ్గా చెప్పారు. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారాలు విభజించి ఉంటాయి. కానీ కొన్ని అసాధారణ పరిస్థితులు వచ్చినప్పుడు,
దేశభద్రతకు ముప్పు వాటిల్లినప్పుడు.
ఖచ్చితంగా అలాంటి సమయంలో దేశాన్ని కాపాడటానికి మన వ్యవస్థ తాత్కాలికంగా ఏకకేంద్ర వ్యవస్థగా మారుతుందన్నమాట.
అంటే దాదాపుగా అధికారాలన్నీ కేంద్రం చేతిలోకి వెళ్ళిపోతాయా?
అవును. రాజ్యాంగంలోని 18వ భాగంలో ఆర్టికల్ 352 నుంచి 360 వరకు వీటి గురించే ఉంటుంది.
ప్రధానంగా మూడు రకాలు కదా?
అవును, మూడు రకాలు: జాతీయ అత్యవసర పరిస్థితి, రాష్ట్రపతి పాలన మరియు ఆర్థిక అత్యవసర పరిస్థితి.
సరే, అయితే మనం మొదటి దాంతో, అంటే జాతీయ అత్యవసర పరిస్థితితో మొదలు పెడదాం. ఆర్టికల్ 352.
దీనిని ప్రకటించడానికి మూడు కారణాలుంటాయి.
అవేమిటి?
ఒకటి యుద్ధం, అంటే వార్. రెండోది బాహ్య దురాక్రమణ, ఎక్స్టర్నల్ అగ్రెషన్.
ఇక మూడోది?
మూడోది సాయుధ తిరుగుబాటు, ఆర్మ్డ్ రెబెలియన్.
ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం ఉంది. అసలు రాజ్యాంగంలో మొదట సాయుధ తిరుగుబాటు అనే పదం లేదు కదా?
మంచి పాయింట్ పట్టుకున్నారు. లేదు, దాని స్థానంలో అంతర్గత కల్లోలం లేదా ఇంటర్నల్ డిస్టర్బెన్స్ అనే పదం ఉండేది.
1975లో విధించిన ఎమర్జెన్సీకి కారణం కూడా అదే.
అవును, ఆ పదం చాలా అస్పష్టంగా ఉందని, రాజకీయంగా దాన్ని దుర్వినియోగం చేశారని విమర్శలు వచ్చాయి.
ఆ అనుభవం తర్వాతే 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ పదాన్ని మార్చారు.
అవును, అంతర్గత కల్లోలం తీసేసి దాని స్థానంలో చాలా స్పష్టంగా సాయుధ తిరుగుబాటు అని చేర్చారు.
అంటే ఇప్పుడు కేవలం నిరసనలు, ఆందోళనలు చేస్తే సరిపోదు అన్నమాట.
సరిపోదు. ఆయుధాలు పట్టి తిరుగుబాటు చేస్తేనే ఈ రకమైన ఎమర్జెన్సీ పెట్టగలరు. ఇది ఒక రకమైన రక్షణ కవచం.
సరే, మరి ఈ ప్రకటన ప్రక్రియ ఎలా ఉంటుంది? రాష్ట్రపతి దీన్ని ఎలా ప్రకటిస్తారు?
ఇది కూడా 44వ సవరణతో మార్చారు.
కేవలం ప్రధానమంత్రి సలహా ఇస్తే సరిపోదు.
మరేం కావాలి?
క్యాబినెట్ నుంచి లిఖితపూర్వక సిఫారసు, అంటే రిటన్ రికమెండేషన్ రావాలి. అప్పుడు మాత్రమే రాష్ట్రపతి ప్రకటించగలరు.
ఓకే. ప్రకటించిన తర్వాత?
ప్రకటించిన ఒక నెలలోపు పార్లమెంటు ఉభయ సభలు దీనిని ఆమోదించాలి.
ఒక నెల లోపు.
ఇక్కడ ఆమోదానికి అవసరమైన మెజారిటీ కూడా చాలా ముఖ్యం కదా?
చాలా ముఖ్యం.
దీనికి సాధారణ మెజారిటీ సరిపోదు.
ప్రత్యేక మెజారిటీ కావాలి, స్పెషల్ మెజారిటీ.
అంటే సభ మొత్తం సభ్యులలో మెజారిటీ
మరియు హాజరై ఓటు వేసిన వారిలో 2/3 మెజారిటీ.
రెండూ కావాలి. అవును. దీన్ని బట్టే అర్థమవుతుంది ఇది ఎంత తీవ్రమైన విషయమో, దేశం మొత్తాన్ని ప్రభావితం చేసే నిర్ణయం కాబట్టి.
సరే, ఒకసారి ఆమోదం పొందింది. ఆ తర్వాత ఇది ఎంతకాలం కొనసాగుతుంది?
ఒక్కసారి ఆమోదం పొందితే 6 నెలల పాటు కొనసాగుతుంది.
6 నెలలు. దాన్ని పొడిగించవచ్చా?
పొడిగించవచ్చు. ప్రతి 6 నెలలకొకసారి మళ్లీ పార్లమెంటు ప్రత్యేక మెజారిటీతో ఆమోదిస్తూ ఉండాలి. అలా నిరవధికంగా పొడిగించవచ్చు.
విధించడం ఇంత కష్టంగా ఉంది, మరి రద్దు చేయడమెలా?
ఆశ్చర్యంగా రద్దు చేయడం చాలా సులభం. ఇక్కడే మన రాజ్యాంగ నిర్మాతల తెలివి కనిపిస్తోంది.
ఎలా?
రాష్ట్రపతి ఎప్పుడైనా దీనిని ఉపసంహరించుకోవచ్చు. దానికి పార్లమెంటు ఆమోదం అక్కర్లేదు.
అదొక్కటేనా? ఇంకేమైనా మార్గాలున్నాయా?
ఉంది. లోక్సభలోని 110 వంతు సభ్యులు కోరితే ఒక తీర్మానం ప్రవేశపెట్టవచ్చు.
ఓకే.
ఆ తీర్మానాన్ని లోక్సభ కేవలం సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే చాలు, ఎమర్జెన్సీ రద్దయిపోతుంది.
ఇందులో రాజ్యసభ పాత్ర ఏమీ ఉండదు?
ఏమీ ఉండదు. ఇది ప్రజల ప్రతినిధుల సభకు ఇచ్చిన గొప్ప అధికారం.
అయితే ఒకవేళ ప్రభుత్వం దురుద్దేశంతో ఎమర్జెన్సీ విధిస్తే న్యాయస్థానాలు జోక్యం చేసుకోవచ్చా? జ్యుడిషియల్ రివ్యూ ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. 1980 మినర్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.
ఏం చెప్పింది?
ఎమర్జెన్సీ ప్రకటన దురుద్దేశంతో, అంటే మాలాఫైడ్ ఉంటే లేదా అసంబద్ధమైన కారణాలతో జారీ చేస్తే దానిని కోర్టులో సవాలు చేయవచ్చు అని చెప్పింది.
సరే, ఇప్పుడు ఎమర్జెన్సీ అమల్లోకొచ్చింది. అప్పుడు దేశంలో ఏమేం మార్పులొస్తాయి? ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ప్రభావం ఎలా ఉంటుంది?
ఇది మెయిన్స్కి చాలా ముఖ్యమైన ఏరియా. సమాఖ్య నిర్మాణం మొత్తం మారిపోతుంది.
కార్యనిర్వాహక అధికారాల గురించి చెప్పండి.
కేంద్రం ఏ విషయంపైనైనా రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేయగలదు. రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా కేంద్రం నియంత్రణలోకి వచ్చేస్తాయి.
అయితే ఇక్కడ ప్రిలిమ్స్కి ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు కావు, అంటే they are not suspended.
అవును, అవి పనిచేస్తూనే ఉంటాయి, కాని కేంద్రం చెప్పినట్టు వినాలి.
మరి శాసనపరంగా?
కావు, కాని పార్లమెంటు చేసిన చట్టానికే ప్రాధాన్యత ఉంటుంది.
ఇక అత్యంత సున్నితమైన అంశం, ప్రాథమిక హక్కులపై ప్రభావం.
అవును, ఇక్కడే ఆర్టికల్ 358 ఇంకా 359 మధ్య తేడాను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
మొదట ఆర్టికల్ 358 చూద్దాం. ఇది ఒక ఆటోమేటిక్ స్విచ్ ఆఫ్ లాంటిది.
దేనికి?
ఆర్టికల్ 19కి. యుద్ధం లేదా బాహ్య దురాక్రమణ కారణాలతో ఎమర్జెన్సీ ప్రకటించిన వెంటనే ఆర్టికల్ 19 కింద ఉన్న 6 స్వేచ్ఛలు,
వాక్ స్వాతంత్ర్యం లాంటివి.
అవును, అవన్నీ ఆటోమేటిక్గా రద్దయిపోతాయి. దీనికి రాష్ట్రపతి ప్రత్యేక ఉత్తర్వులు ఇవ్వక్కర్లేదు.
అంటే సాయుధ తిరుగుబాటు కారణంతో ఎమర్జెన్సీ పెడితే ఆర్టికల్ 19 రద్దు కాదా?
కాదు. ఇది కూడా 44వ సవరణ ద్వారా వచ్చిన మార్పే.
ఓకే, మరి ఆర్టికల్ 359?
ఆర్టికల్ 359 ప్రకారం రాష్ట్రపతి ఒక ప్రత్యేక ఉత్తర్వు ద్వారా ఇతర ప్రాథమిక హక్కుల అమలును నిలిపివేయవచ్చు.
ఇక్కడ అమలును నిలిపివేయడం అంటే?
అంటే హక్కులు రద్దు కావు, కానీ వాటి ఉల్లంఘన జరిగితే న్యాయస్థానాలను ఆశ్రయించే హక్కు, అంటే the right to move the court, తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది.
అంటే ఏ హక్కుల అమలునైనా నిలిపివేయవచ్చా? అన్నింటినీ?
లేదు. మళ్ళీ ఇక్కడే 44వ సవరణ మనల్ని కాపాడింది. దాని ప్రకారం రాష్ట్రపతి కూడా రెండు ఆర్టికల్స్ అమలును నిలిపివేయలేరు.
అవేంటి?
ఆర్టికల్ 20, అంటే నేరాలకు సంబంధించిన రక్షణ, మరియు ఆర్టికల్ 21, జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ.
అంటే ఒక వ్యక్తి ప్రాణాన్ని లేదా స్వేచ్ఛను చట్టవిరుద్ధంగా తీసేస్తే ఎమర్జెన్సీలో కూడా కోర్టుకు వెళ్ళొచ్చా?
ఖచ్చితంగా. ఇది పౌర స్వేచ్ఛల విషయంలో ఒక చారిత్రాత్మక రక్షణ.
సరే, ఇది జాతీయ అత్యవసర పరిస్థితి. ఇప్పుడు మనం తరచుగా వార్తల్లో వినే ఆర్టికల్ 356, అంటే రాష్ట్రపతి పాలన గురించి మాట్లాడుకుందాం.
దీనిని రాజ్యాంగ అత్యవసర పరిస్థితి అని కూడా అంటారు కదా. దీని దుర్వినియోగంపై వచ్చినన్ని ఆరోపణలు మరేదానిపైనా రాలేదు.
అవును, దీన్ని విధించడానికి ప్రధానంగా రెండు కారణాలుంటాయి.
మొదటిది, ఆర్టికల్ 356 ప్రకారం ఒక రాష్ట్రంలో రాజ్యాంగ యంత్రాంగం విఫలమైందని గవర్నర్ నివేదిక ఇస్తే.
లేదా గవర్నర్ నివేదిక లేకుండా కూడా రాష్ట్రపతి సంతృప్తి చెందితే విధించవచ్చు.
ఇక రెండోది ఆర్టికల్ 365. కేంద్రం జారీ చేసిన ఆదేశాలను రాష్ట్రం పాటించడంలో విఫలమైనప్పుడు కూడా విధించవచ్చు.
దీని ఆమోద ప్రక్రియ జాతీయ ఎమర్జెన్సీ కంటే భిన్నంగా, కొంచెం సరళంగా ఉంటుంది.
అవును, రాష్ట్రపతి పాలనా ప్రకటన జారీ చేశాక 2 నెలల లోపు పార్లమెంటు ఆమోదిస్తే చాలు.
మెజారిటీ కూడా సాధారణ మెజారిటీ సరిపోతుంది.
సరిపోతుంది. దీని గరిష్ట కాలపరిమితి 3 సంవత్సరాలు. కానీ ఒక సంవత్సరం దాటి పొడిగించాలంటే కొన్ని ప్రత్యేక షరతులున్నాయి.
సరే, ఇక పరిణామాల గురించి చెప్పండి. ఇక్కడే జాతీయ ఎమర్జెన్సీకి రాష్ట్రపతి పాలనకు మధ్య అసలు తేడా కనిపిస్తుంది.
ఖచ్చితంగా. జాతీయ ఎమర్జెన్సీలో రాష్ట్ర ప్రభుత్వం రద్దు కాదు.
కానీ రాష్ట్రపతి పాలనలో?
రాష్ట్ర మంత్రిమండలి రద్దు చేయబడుతుంది. అంటే ముఖ్యమంత్రి, మంత్రులు తమ పదవులు కోల్పోతారు.
మరి శాసనసభ?
రాష్ట్ర శాసనసభను సస్పెండ్ లేదా రద్దు చేయవచ్చు. సస్పెండ్ చేయవచ్చు లేదా పూర్తిగా రద్దు చేయవచ్చు.
పరిపాలనంతా గవర్నర్ చేతిలోకి వెళ్ళిపోతుంది.
అవును.
రాష్ట్రపతి పేరు మీద గవర్నర్ పరిపాలిస్తారు. ఇది రాష్ట్ర స్వయం ప్రతిపత్తిపై నేరుగా వేటు వేయడం లాంటిది.
అందుకే దీన్ని చాలాసార్లు రాజకీయ ఆయుధంగా వాడారని అంటారు. ముఖ్యంగా 90ల వరకు 100కు పైగా సార్లు వాడారు.
ఈ నేపథ్యంలోనే 1994లో ఎస్ఆర్ బొమ్మై కేసు తీర్పు చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది.
అవును, ఆ కేసులో సుప్రీంకోర్టు ఆర్టికల్ 356 దుర్వినియోగాన్ని అరికట్టడానికి కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది.
అందులో ముఖ్యమైనవేవి?
ప్రభుత్వానికి మెజారిటీ ఉందో లేదో రాజ్భవన్లో కాదు, శాసనసభలోనే, అంటే ఫ్లోర్ ఆఫ్ the హౌస్లోనే తేల్చాలి అని చెప్పింది.
ఇంకా?
రాష్ట్రపతి పాలన విధింపు అనేది న్యాయ సమీక్షకు లోబడి ఉంటుంది అని స్పష్టం చేసింది.
శాసనసభను వెంటనే రద్దు చేయకూడదని కూడా చెప్పింది కదా?
మాత్రమే చెయ్యాలి, రద్దు చేయకూడదు అంది.
ఈ తీర్పు తర్వాత దీని వాడకంపై కొంత నియంత్రణైతే వచ్చింది.
వచ్చింది, కానీ రాజ్యాంగ యంత్రాంగం విఫలమవడం అనే పదం ఇంకా కొంత అస్పష్టంగానే ఉంది.
నిజమే. ఇక చివరిగా మూడో రకమైన ఎమర్జెన్సీ, ఆర్టికల్ 360, ఆర్థిక అత్యవసర పరిస్థితి.
అదృష్టవశాత్తు మన దేశంలో దీన్ని ఇప్పటివరకు ఒక్కసారి కూడా విధించలేదు.
ఎప్పుడు విధిస్తారు దీన్ని?
భారతదేశ ఆర్థిక స్థిరత్వానికి లేదా దేశ పరపతికి ముప్పు వాటిల్లినప్పుడు దీన్ని ప్రకటిస్తారు.
దీని ఆమోద ప్రక్రియ?
రాష్ట్రపతి పాలన లాగానే 2 నెలల్లోపు పార్లమెంటు సాధారణ మెజారిటీతో ఆమోదించాలి.
ఒకసారి ఆమోదం పొందితే
ఉపసంహరించుకునే వరకు నిరవధికంగా కొనసాగుతుంది.
దీని ప్రభావాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
అవును, రాష్ట్రపతి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలను తగ్గించమని ఆదేశించవచ్చు.
అంతేకాదు, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల జీతాలను కూడా తగ్గించవచ్చు.
ఇది చాలా పెద్ద విషయం, న్యాయ వ్యవస్థ స్వతంత్రతను దృష్టిలో ఉంచుకుంటే.
ముగింపుగా ఈ మూడు రకాల ఎమర్జెన్సీలను ఒక్కసారి పోల్చి చూస్తే అభ్యర్థులకు మంచి స్పష్టత వస్తుంది.
అవును, జాతీయ ఎమర్జెన్సీ దేశ భద్రత కోసం, రాష్ట్రపతి పాలన ఒక రాష్ట్రంలో రాజ్యాంగ పరిరక్షణ కోసం.
ఇక ఆర్థిక ఎమర్జెన్సీ దేశ ఆర్థిక సుస్థిరత కోసం. ఒక్కొక్క దానికి కారణాలు, ఆమోద ప్రక్రియ, పరిణామాలు వేరువేరు.
సరిగ్గా చెప్పారు. అత్యవసర నిబంధనలు అనేవి దేశాన్ని కాపాడటానికి రాజ్యాంగం మనకిచ్చిన ఒక పదునైన కత్తిలాంటివి.
దాన్ని రక్షణ కోసం వాడొచ్చు లేదా దుర్వినియోగం కూడా చేయొచ్చు.
ఖచ్చితంగా. అందుకే కాబోయే అధికారులుగా మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ నిబంధనలు రాజ్యాంగ నైతికతకు, అంటే కాన్స్టిట్యూషనల్ మొరాలిటీకి అసలైన పరీక్ష పెడతాయి.
చట్టం అధికారాన్నిస్తుంది, కానీ ఆ అధికారాన్ని సంయమనంతో, నైతిక బాధ్యతతో వాడటం అనేది పరిపాలనలో ఉన్నవారి విజ్ఞతపై ఆధారపడి ఉంటుంది.
అవును, ఈ సమతుల్యత అనే అంశం చుట్టూనే మెయిన్స్లో తరచుగా ప్రశ్నలొస్తాయి.
అద్భుతంగా ముగించారు. ఈరోజు ఈ అంశంపై పూర్తి స్పష్టత కోసం చివరి వరకు చూసినందుకు విద్యార్థులందరికీ ధన్యవాదాలు.
SwadharmaIAS అకాడమీకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
వచ్చే తరగతిలో మరో ముఖ్యమైన అంశంతో మళ్లీ కలుద్దాం.